వంశం నిలబెట్టాలని నేను పెళ్లి చేసుకోవాలా? నువ్వెవడరా చెప్పడానికి?
అది కాదు సార్.
ఛీ, నర్మయ్! నెలలో 5 రోజులు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేది ఎందుకురా? ఆడదే అనే పదార్థం నా మనసులో జరపడకుండా కటాక్షించమని. అలాంటి గోటక బ్రహ్మచారిని నన్ను పెళ్లి చేసుకోమంటావా?
వద్దండి, వద్దండి, వదిలేయండి, వద్దండి, వదిలేయండి.
నిన్ను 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 నువ్వెవడివిరా?
క్లోజ్ ఫ్రెండ్ అండి.
ఫ్రెండా గిండా? నిజంగా నువ్వు వాడి ఫ్రెండ్ అయితే వాడిని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళు, లేకపోతే నా కోపం వస్తుంది. ఆ ఆంజనేయ, నా కంట్రోల్ చేసుకునే శక్తి ప్రసాదించు స్వామి.
ఇతను మాత్రం ఈ వాడకు. దా.
రే ఆగండ్రా, మేం పెళ్లి చేసుకోకుంటే మీకేంట్రా బాధ? 10 సంవత్సరాల క్రితం నాకు పెళ్లి సంబంధం వస్తే నాన్నగారు ఏమన్నారో తెలుసా? పెద్దవాడికి అక్కర్లేని పెళ్లి నీకెందుకు రా అని. నేను ఆ రోజే నిర్ణయించుకున్నాను, ఇక ఈ జన్మలో నాకు పెళ్ళొద్దని.
అది కాదు సార్, అసలు
రేయ్,
అబ్బా
ఎద్దు ఆంబోతు ఎలా అవుతుందో తెలుసా? ఇంకోసారి నిన్ను మా తమ్ముడితో చూశానంటే అలా చేస్తాను.
అబ్బో, మీ ముగ్గురున్నలు బతుకున్నంతకాలం నీకు పెళ్లి కాదు, నీతో పాటు ఉన్నందుకు నాకు పెళ్లి కాదు.
రే రే రే
విన్నాను, ఇక నుంచి నీ దారి నీది, నా దారి నాది. అబ్బో ఇటు ఏమండి, లలిత అనే స్కూల్ టీచర్ ఉండేది ఇక్కడేనండి?
స్కూల్ టీచరా?
అవునండి.
లలిత అనే ఆవిడ ఉండేది ఇక్కడే, కానీ ఆవిడ స్కూల్ టీచర్ కాదు.
ఆవిడ భర్త పేరు రామకృష్ణ కదూ?
కాదు, గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ. ఛ, ఇది ఇంకెవరా?
రే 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 రే, ఒక్క నిమిషం ఉండరా. ఈయనేనా గోపాలకృష్ణ?
ఈయనే.
మరి ఈవిడ లలిత?
ఈవిడే గోపాలకృష్ణ గారి భార్య, కానీ స్కూల్ టీచర్ కాదు, డాన్స్ టీచర్.
తై తై దిద్ది తై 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 తక్కి తక్కి. ఎవరు?
వదినా వదినా
లేవండి, లేవమంటుంటే.
కృష్ణమోహన్, కృష్ణమోహన్.
ఏ కృష్ణమోహన్?
వదినా, మీ మరిది కృష్ణమోహన్ని.
ఛీ, ఎవర్రా నీకు ఇక్కడ వదినా?
అబ్బా
నువ్వు రామకృష్ణ గారి భార్యవే కదూ?
కాదు, గోపాలకృష్ణ గారి భార్యని.
అవునవును, గోపాలకృష్ణ అనే పేరుతో నిన్ను దొంగ పెళ్లి చేసుకుని సంసారం చేస్తున్న సాక్షాత్ రామకృష్ణ అన్నయ్య తమ్ముణ్ణి. నిన్ను పిల్లల్ని ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను. వదినా, పిల్లలేరి? పిల్లలు, మీ బాబాయిని వచ్చాను రా.
పిల్లలు
మా అన్నయ్యకి ఇంతమంది పిల్లలా? పిల్లలు, నేను మీ బాబాయిని రా. ఒక్కసారి నన్ను బాబాయిని పిలవంటారా?
రే, వీళ్ళంతా డాన్స్ చేసుకోవడానికి వచ్చే పిల్లలు రా. ఇదిగో మీ అన్నయ్య కూతురు ఇక్కడుంది, ఎత్తుకో.
అయ్యో పాపా, నేను మీ బాబాయిని రా. బాబాయిని పిలు, బాబాయిని పిలు, పిలు.
అయ్యో, మా పాపని లైవు.
వదినా,
నేనెవరికి వదిలి కాదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఇక లాభం లేదు, రామకృష్ణ గారే పరశురామయ్య గారితో అన్ని విషయాలు చెప్పేశారండి.
నాకే పరశురామయ్య తెలీదు, నేనే రామకృష్ణ గారి భార్యను కాదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా వెళ్ళరా? పదవే.
ఏమండి
ఎరా ఇప్పుడు నిజం చెప్పేచ్చుగా.
చెబితే గొడవ అవుతుందేమో.
చెప్పకపోతే పెద్ద ఘోరం జరిగిపోతుంది. దాంతో రామకృష్ణ అన్నయ్యకి భార్య పిల్లల్ని చూసుకునే అవకాశం కూడా ఉండదు.
మెల్లగా మాట్లాడు, వదిన వింటుందేమో.
ఏమిటి?
ఏం లేదు.
లేదేదో ఉంది.
ఏమీ లేదనగా.
ఏం జరిగిందో చెప్పు. మీ అన్నయ్యకి ఏం జరిగింది?
చెప్పరా, చెప్పు.
వదినా, మమ్మల్ని క్షమించాలి. అన్నయ్య నీకేమీ చెప్పొద్దని నిన్ను పిల్లల్ని అర్జెంటుగా వెంట పెట్టుకుని తీసుకురమ్మన్నాడు. కానీ నీ మొహం చూస్తుంటే జాలేస్తోంది.
అసలు ఏం జరిగిందో చెప్పు.
అన్నయ్యకి చిన్న యాక్సిడెంట్ జరిగింది.
తెలివి తప్పిపోతున్న పరిస్థితుల్లో కూడా లలిత పిల్లలోని కలవరించాడు.
అయ్యో భగవంతుడా, మీరు వెళ్ళకండి, ఆయన వెంటనే చూడాలి. నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమండి?
నువ్వెక్కడికి రా?
పాపరా, చెప్పేద్దాం.
తంతాను, ఓవర్ యాక్షన్ చేయమాకు.
పడిపోయింది కదూ.
పడిపోయింది. రామకృష్ణ అన్నయ్య,
రామకృష్ణన్నయ్య.
రామకృష్ణ గారు,
నా పేరు వీడికి ఎలా తెలిసింది? ఏయ్, ఒళ్ళెలా ఉంది? నా పేరు గోపాలకృష్ణ, నీకు తెలీదు?
నాకైతే తెలుసు, కానీ వచ్చిన వాళ్ళు ఒప్పుకోవట్లేదే.
ఎవరు?
ఆయనే తమ్ముడు.
తమ్ముడా? ఎవరు తమ్ముడు రా?
మీ తమ్ముడే. ఆయనతో పాటు మిడిగుట్లోడు కూడా వచ్చాడు.
ఆంజనేయ, నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. వాళ్ళిద్దరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారా?
మీరేం భయపడకండి, కరెక్ట్ గా వాళ్ళిద్దరిని మీ ఇంటికే పంపాను.
అలాగా? తన్నానంటే బడ్డి కొట్టు నా కొడుక, నా కొప్ప కొల్లెట్లో కలిపా కదరా.
నన్ను తిడతారేంటండి?
తిట్టకపోతే నేను ముద్దెట్టుకోమంటావా? నేను తిట్టనే కాదురా, మళ్ళీ వచ్చి నీ పని చెబుతానుండు.
తాళం వేసిన చాలు, తొందరగా రండి. ఏమండి, ఏమండి, మీకెలా ఉంది? మీకే ప్రమాదం జరగలేదు కదా?
ఇంతకంటే ఏ ప్రమాదం జరగాలి? మన రహస్యం వాళ్ళకి చెప్పేసి నా ప్రాణం తీసుకొచ్చావు కదే.
పోరి పాపిష్టోళ్ళారా, నిక్షేపంలో ఉన్న నా భర్తకు ప్రమాదం జరిగిందని చెప్తారా? మీ నాలుకలు తెగిపోను.
ప్రమాదం జరగనందుకు సంతోషించాలి కానీ తిడతావెందుకు?
చిపోరా, నా కుటుంబం నాశనం అయితే నీకు సంతోషం అట్రా?
నువ్వు ఒక్కడవే సంసారం చేస్తూ సుఖపడితే చాలా. రై రారా, వెళ్ళి నాన్న తీసుకుందాం. మిగిలిన వాళ్ళకి పెళ్లిళ్ళు ఎందుకు జరగవో నేను చూస్తాను.
నిన్ను నేను వెళ్ళిస్తే కదా, వెళ్తా వాడిని పట్టుకోవే.
వదులు వదులు, నన్ను వదులు.
ఎవరాపినా మేము వెలికితాం.
నా మాట వినరా?
నేను విన్నా, అన్ని విషయాలు నాన్నతోనే మాట్లాడతాను.
నీకు కావాల్సిన పెళ్ళే కదా, మంచి పిల్లని చూసి నేను పెళ్లి చేస్తాను రా.
అదే లాభం లేదు కృష్ణమోహన్.
నువ్వు నోరు మీరా. ఇప్పుడు ఏమన్నావు?
ఇప్పుడు నేమన్నానే, మంచి పిల్లని చూసి నేను పెళ్లి జరిపిస్తాను.
పెళ్లి జరిపిస్తా అన్నారు.
అయ్యో నాకు కాదు, వీడికి.
నీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఎవరు వచ్చినా నీ పెళ్లి నేను జరిపిస్తాను.
నాకు నమ్మకం ఏంటి?
నమ్మకం లేదా? రారా రా. నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకు నచ్చిన ఏ పిల్లైనా సరే నేను దగ్గరుండి నీ పెళ్లి జరిపిస్తాను, సరేనా?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
అమ్మాయిని కాబట్టి అబ్బాయిని ప్రేమిస్తావుట్రా? ఆ అమ్మాయి పేరు చెప్పు.
మరెవరో కాదు, అడుసుమిల్లి బసవపున్నమ్మ మనవరాలు జానకిని.
అడుసుమిల్లి అయ్యి బాబాయ్,
అన్నయ్య ఒట్టేశావు ఒట్టేశావు.
నీ ఒట్టు తీసి కట్టి మీద పెట్టేశాను. లలిత, పిల్లల లోపల తీసుకెళ్ళు తీసుకెళ్ళు. కృష్ణమోహన్, ఇంకే పిల్లైనా చూసుకో, ఈ పెళ్లి జరగదు జరగదు జరగదు.
అది అసలు ఏమైందంటే,
రారా, వెళ్ళి నాన్న తీసుకుందాం.
ఎందుకురా నాన్న నాన్న అని మాటి మాటికి నన్ను బెదిరిస్తావు? ఈ ప్రపంచంలో ఆ దయ్యం తప్ప ప్రేమించడానికి ఇంకెవరు దొరకలేదట్రా.
నువ్వు నాకు సాయం చేస్తావా చెయ్యవా?
ఆ పిల్లతో పెళ్లి తప్ప ఏం సాయం చేయమన్నా చేస్తాను. నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నట్టు కానీ సంసారం చేస్తున్నట్టు కానీ నీకు నాకు ఈ పోరమ్మకాడి తప్ప ఇంకెవరికి తెలియకూడదు.
తెలిస్తే ఏమైనా గొడవ అవుతుందా?
తెలిస్తే నిన్ను చంపేస్తాను.
అబ్బా, ఒకసారి ఇలా రారా.
ఏంట్రా?
మీరిద్దరూ ఒకటవుతారన్న సంగతి నాకు తెలియక మీ రామకృష్ణ పెళ్లి చేసుకున్న సంగతి మీ నరసింహన్నయ్యతో చెప్పేశాను.
చెప్పేశావా? నీకంతా తొందరే, ఆడి పాడికి నాన్నకి చెప్పేసి ఉంటాడు.
ఆంజనేయ! ములిగా నక్క మీద తాటిగా పడ్డట్టు ఆ టెంపోకి ఇష్టమో ఇంకా రానే లేదు. ఆ నరసింహ గారు అసలే కోపిష్టి. ఈ బారి నాన్న తీసుకుని వచ్చినా వస్తాడు. ఏమిటి ఇంకా ససలం అయిందా?
సర్దుతున్నానండి.
ఆ వెళ్ళేవాడు ఎక్కడ చచ్చాడో ఇంకా రానే లేదు. త్వరగా వెళ్ళి చూడరా, లేకపోతే దొరికిపోతాం.
వచ్చేస్తుంటా అండి. ఈ లోపల మీరు సామాన్ సర్దండి.
అలాగే.
అదెక్కడికండి?
అవును, ఇది ఎక్కడికి? అయ్యో నాకు కాలు చేత రావట్లేదయ్యా.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు కంగారు పడకూడదండి.
ఇలాంటి పరిస్థితుల్లో కంగారు పడితే ఎలాంటి పరిస్థితుల్లో కంగారు పడతావా? అసలు గొడవ కథ కాదు నువ్వు.
అబ్బా
నేను అర్జెంట్గా ఇల్లు మారిపోవాలి. ఏమిటే సదరం అయిందా?
అయిందండి, ఇదిగోండి.
అందులో టెంపో వచ్చినట్టుంది. ఇదేమిటే అరిసెలాని పిండి అక్కడ
అరిసెలు డబ్బా అండి. నీకేమైనా పిచ్చి పెట్టిందా?
పిచ్చి నాకు కాదే, నీకు నీ బాబుకి బుద్ధి లేకపోతే సరే. అసలే టెన్షన్తో వస్తుంటే అరిసెలు అంటే అరిసెలు.
అబ్బా,
లలిత, పిల్లలు,
అమ్మో, రివర్స్ చెయ్యి, రివర్స్ చెయ్యి.
మీరెవరు? మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు. నేను పని మీద బయలుదేరేటప్పుడు మంచి శకునం చూసుకోవటం అలవాటు. మీరేం పని మీద వచ్చారు? మీ పేరేంటి?
నా పేరు నీకు తెలీదు?
మిమ్మల్ని ఇంతవరకు ఎప్పుడు చూడలేదే.
ఓహో,
పేరు అడిగితే పళ్ళు కొరుకుతారేంటి? పళ్ళు అరిగిపోతాయి.
నీ కళ్లకు నేను నాన్న తెలియటం లేదా?
తెలుసు, ఆయన మీకు తండ్రిని తెలుసు, మీరు ఆయన కొడుకని తెలుసు. కానీ ఇక్కడికి వచ్చి ఎందుకు అరుస్తున్నారో అర్థం కావటం లేదు.
ఇది ఎందుకో అర్థమైందా? నువ్వు రామకృష్ణ అని గుర్తు చేయడానికి.
నేను రామకృష్ణ కాదు.
కాదు కాదు, నీ తండ్రిని కాబట్టి తిరిగి కొట్టరా.
కాదు కాదు.
ఆయన ఎందుకు కొట్టలేదో తెలుసా? చచ్చిపోయిన నా తండ్రి గుర్తుకొచ్చాడని. మీ నాన్నని వెంటనే తీసుకెళ్ళకపోతే వయస్సు తేడా కూడా చూడను. ఆంజనేయ, నా కంట్రోల్ చేసుకునే శక్తి ప్రసాదించు, లేకపోతే నేను ఏమైపోతానో నాకే తెలియదు.
నన్ను ఇద్దరు బిడ్డలు తల్లిని చేసి ఇంకో దాని మెళ్ళో తాళి కడతాడా?
పాప ఆయన మాత్రం ఏం చేస్తాడండి? వాళ్ళ నాన్న ఇంట్లో పెట్టి తాళం వేసి బలవంతంగా పెళ్లి చేస్తానంటున్నాడు.
ఎలా చేసుకుంటాడో నేను చూస్తాను. నిజంగా అలా జరిగితే నా ఇద్దరు పిల్లల్ని చంపి నేను ఊరేసుకుంటాను.
ఆ ఏదో సర్ది చెబుతామని నేనొస్తే పెద్ద గొడవ ఎట్టుంది. ఏమండి ఏమండోయ్,
నాకిక దిక్కేవడరా దేవుడా.
నేనున్నా కదండి.
నువ్వు నాకెందుకురా?
ఏమండి ఏమండోయ్, తలుపు తెరవండి. ఏమండి, మీకు మంచి వయసు ఉందండి, చీచి మంచి భవిష్యత్తు ఉందండి. ఏమండి, మీతో పాటు మీ ఇద్దరు పిల్లలు కూడా ఉరి తీస్తున్నారా? వద్దండి, తప్పండి, పాపం అండి. ఆ పాపం కూడా నాకే తగులుతుందండి, ప్లీజ్. ఏమండి, ఇక్కడ ఒక తల్లి ఇద్దరు పిల్లలతో ఆత్మహత్యకు పాల్పడుతుంది. రండి ప్లీజ్, రక్షించండి. హలో, తలుపు తెరవండి.
నీకేమన్నా పిచ్చి పెట్టిందా? చీర కూడా మార్చుకునివా?
చీర మార్చుకుంటున్నారా? సారీ.
వెళ్ళి ఇక్కడి నుంచి.
అమ్మో,
ఏం జోకు, ఏం జోకు, నవ్వలేక చస్తున్నా.
అన్నయ్య, వదిన.
అవునా వదిలే, పనే పని చేసింది. విడాకుల కాగితాలు చెప్పేసి పోయినా తగలెట్టింది.
ఇది కాదన్నయ్య, నిజంగానే వదిన పిల్లలతో వచ్చేసింది.
అమ్మో,
స్త్రీలకు ప్రవేశం లేదు, దీనికి ఒక బోర్డు.
ఏ ఆగక్కడ, ఏదైనా మాట్లాడదలుచుకుంటే గేటు బయట నిలబడి మాట్లాడు.
గేటు బయట నిలబడి మాట్లాడడానికి నేనేం అడుక్కునేదాన్ని కాదు. ఈ ఇంటి కోడల్ని, వీళ్ళు ఈ ఇంటి పిల్లలు.
నా పిల్లలు ఇక్కడే ఉన్నారు. వీళ్ళకి ఇంకా పెళ్లిళ్ళు కాలేదు, పిల్లలు లేరు.
నేను రామకృష్ణ గారి భార్యని, నా పేరు లలిత.
మా తమ్ముడు గురించి అనవసరంగా మాట్లాడావో
నరికి పోగులు పెడతాం, వెళ్ళి బయటికి.
నేను బ్రతుకుండగా నా భర్తకు మరో పెళ్లి చేస్తారా? ముందు ఆయన బయటికి పిలవండి.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
బలరాముడు, రామకృష్ణ.
అయ్య బాబోయ్.
అన్నయ్య భయపడకు, నా మాట విను.
నన్ను వదులు, నన్ను వదులు.
రామకృష్ణ,
ఏంటి నాన్నగారు?
ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదే.
ఒంట్లో బాగోలేదా?
బాగానే ఉంది.
చూడు, ఇతనే నా నీ భర్త
కాదా మరి? ఏమండి, మన ఇద్దరం భార్య భర్తలు అని చెప్పండి, వీళ్ళు మన పిల్లలని చెప్పండి, మళ్ళీ పెళ్లి చేసుకోరని ధైర్యంగా చెప్పండి.
అయ్యో, ఏంటేంటో అంటుంది. ఎవరు నాన్నగారు ఈవిడ?
అదే నేను అడుగుతున్నాను, ఎవరో నీకు తెలీదా?
ఇంకా రాడేంటి?
ఎవరిని వస్తున్నారేమో చూడు.
ఓ
ఎవరూ లేరు.
లాయర్ గారికి చిన్న పని పెడదాం, వెనకరా.
ముహూర్తం టైం అయింది, పెళ్లి కొడుకు ఎక్కడరా?
కంగారు పడకన్నయ్యా, అర్జెంట్ అని టాయిలెట్కి వెళ్ళాడు.
టాయిలెటా?